ఈరోజు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ నిన్నే ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. రాబోయే రోజుల్లో ఇది ఒక గేమ్ చేంజర్గా మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది. అయితే
సుమారుగా దేశవ్యాప్తంగా ప్రజలపై 2 లక్షల కోట్లకు పైగా భారం తగ్గుతుంది. ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సుమారు 8,000 కోట్ల ప్రత్యక్ష ప్రయోజనం చేకూరుతుంది. ఇలాంటి ప్రజా ప్రయోజిత జీఎస్టీ సంస్కరణలు మన కూటమి ప్రభుత్వ విజయం. అందులో మన తెలుగుదేశం పార్టీ పాత్రను ప్రతి ఇంటికి తెలియజేయడం కార్యకర్తగా మన బాధ్యత. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారి పిలుపు మేరకు Super GST super savings door to door కార్యక్రమం విజయవంతం చేయాలి. My TDP యాప్లో Super GST super savings door to door campaign నమోదు విధానము. లాగిన్ అయిన తర్వాత డిటిడి విజిట్ పై క్లిక్ చేయండి. స్క్రీన్ పై కనబడే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పై క్లిక్ చేయండి. యాప్లో సందర్శించిన ఇంటి ముందు విజిట్ పై క్లిక్ చేయండి. విజిట్ చేసిన ఇంటిలోని వారికి పాంప్లెట్ ఇస్తున్న ఫోటోను తీసుకుని దాన్ని యాప్లో అప్లోడ్ చేసి వెరిఫై పై క్లిక్ చేయండి. స్క్రీన్ పై హౌస్ విజిట్ కంప్లీట్ అని పాపప్ వస్తుంది. ఇలా Super GST super savings D2D క్యాంపైన్ను విజయవంతం చేయమని మనవి. ధన్యవాదములు. జై తెలుగుదేశం.